ఒక విషాదకరమైనటువంటి పరిస్థితుల్లో మనం వేయిస్తాం సంతాప సభను నిర్వహి మురళి చెప్పినట్టుగా దేశ రాజకీయాల్లో ఒక వేగు చుట్ట సీతారాం ఈ ఈరోజు దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు విలువలు కలిగిన రాజకీయ నాయకుడు ఎవరు అని అంటే నెంబర్ వన్ సీతారాం మెహూర్ అని చెప్పుకోవచ్చు దేశ రాజకీయాల్లో రోజు విలువలు జరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయం అంటే డబ్బు పొట్టలు కొతంత్రాలు కులము మతము అవినీతి వీటన్నిటితో కూడా వేటేగిపోతున్నటువంటి పరిస్థితుల్లో నైతిక విలువలకి పెద్దపీట వేసి దేశ రాజకీయాల్లో ప్రత్యామ్నాయం కావాలి అని చెప్పి పోరాడుతున్నటువంటి వ్యక్తి పదవుల కోసమో లేకపోతే అధికారం కోసమో లేదా డబ్బు కోసమో దేన్ని అన్నిటినీ తెగించి జీవితాకాలం యావత్తు కూడా పోరాడినటువంటి జాతీయ స్థాయి రాజకీయ నాయకులు మనకు అరుదుగా కనిపిస్తారు సిపిఎం నాయకుడు కాబట్టి మా నాయకుడిని నేను పోగొట్టు చెబుతున్నటువంటి కాదు వాస్తవం మొత్తం దేశం అంతా ప్రత్యామ్నాయం రాజకీయం కావాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే దేశ రాజకీయాన్ని ఒకవైపు పరికి చూస్తే ఎంతకన్నా విలువలు కలిగిన రాజకీయం అంతా మనకి కనిపిస్తుంది అంతేకాదు ఆయన దేశ రాజకీయ నాయకుల్లో మేధావిత్వం కలిగిన రాజకీయ నాయకుడు అని అంటే నాయకులు ఉద్యమ కలిగిన వాడు మాట్లాడగలిగిన వాడు చాలా మంది ఉన్నారు కానీ తను స్వతహాం చేసి ఏ సమస్యనైనా సమగ్రంగా చెప్పగలిగి విశ్లేషించగలిగినటువంటి నేను ఒక రాజకీయ నాయకుడు విశ్లేషకులు లేదా ఇతరులు చాలా మంది ఉన్నారు మేధావులు భారతదేశం కానీ రాజకీయ నాయకుల్లో స్వతహాగా మేధావిత్వం కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా మనం సీతారాం ఇప్పుడు కాదు చెప్పారు ఉద్యమాల్లో అధ్యయనం పోరాటం అనే నినాదంతో ప్రారంభమైంది అధ్యయనం అనేది ఏదో మాట వచ్చి నినాదం కాదు బాగా చదవగలిగిన వాడే దేశం కోసం నిలబడి పోరాడగలడు అని ఆచరణలో చేసి చూపించి నిరూపించినటువంటి నేత సీతారాం రైతు టెన్త్ క్లాస్ నుంచే ఇప్పుడే కూడా విశేషమైనటువంటి పరిజ్ఞానం అయినది అపారమైనటువంటి జ్ఞాపక శక్తి ఏకసంధ్రహం చెప్పుకో అట్లాగే విశ్లేషణ శక్తి అన్నది ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందని అంటే ఆయనకున్న మేధస్ అంతా బదులు దేశ రాజకీయాలకు ఉపయోగపడే విధంగా ఆయన తోడ్పడినటువంటి అంశం ఆయన అన్నమాట ఆ మాస్టి సిద్ధాంతాన్ని ఆయన నమ్మకుండా ఉన్న ఆయన కూడా నలుగురులో అప్పుడు అయ్యి ఉండే కానీ ఆయన ఒక విశిష్టమైనటువంటి నాయకుడుగా నిలబెట్టింది ఈ సిద్ధాంతం సిద్ధాంతం అంతేకాదు ఈరోజు ప్రపంచ స్థాయిలో కమ్యూనిస్ట్ నాయకులు చాలా దేశాల్లో ఉన్నారు అధికార ఉన్న పార్టీలు కూడా ఉన్నాయి ప్రపంచ స్థాయిలో ఉన్న అధికార కమ్యూనిస్ట్ పార్టీ లేదా కమ్యూనిస్ట్ పార్టీలలో అతి కొద్ది మందులు సీతారాం బాగా గుర్తింపుగా అతి కొద్ది మందులు సీతారాం నేర్చారు ప్రపంచ దేశాల కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అందరూ తెలుస్తాయి తెలియటం కాదు అందరిని ప్రభావితం చేయగలిగిన శక్తి ఉంది చాలా దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఆయన దగ్గరకు వచ్చి సమాలోచన చేసి ఆయన అభిప్రాయాలు సలహాలు సూచనలు తీసుకున్నటువంటిది నాకు తెలుసు ఆ రకమైనటువంటి కుట్యం కూడా అంతర్జాతీయ స్థాయిలో ఆయనకి ఉన్నది ఆ రకం చూసుకున్నప్పుడు అనేక కోణాలు ఆయన ఒక విశిష్టమైనటువంటి కమ్యూనిస్టు భారతదేశ ప్రజలు గర్వించదగినటువంటి పుత్రుడు భారతమాత పుత్రుడు ఆయన మనం చెప్పుకోవచ్చు ఆయన మరణం అకాల మరణం ఊహించింది కాదు దాకా ఆయన మళ్ళా క్షేమంగా తిరిగి ఆసుపత్రి నుంచి వస్తారు అని ఆశతో ఉన్నాం ఇక ఆఖరికి ఆ ఇన్ఫెక్షన్ లంగ్స్ నుంచి బ్లడ్ లోకి తర్వాత కిడ్నీస్ కి మొత్తం ఆర్గాన్స్ కి పెట్టింక ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా అసంభవం అని అనుకున్న తర్వాత మనం ఆయన చూసిపోయారు సార్ మనం ఆ వార్త వినాల్సినటువంటి ఆ తర్వాత వినాల్సిన పరిస్థితి ఏర్పడింది డెబ్బై వయసు అంటే రాజకీయాల్లో అదే ముసంతనం కాదు వార్తకేం కాదు ఆయన అకాలం అనేటువంటికి గురి చేసింది ఆ లోటు దేశ రాజకీయాల్లో కానీ వామపక్ష రాజకీయాల్లో కానీ ముఖ్యంగా లౌకిక వాదన చాలా మంది చెప్తారు ఈరోజు దేశంలో సంకీర్ణ రాజకీయాలు నడుస్తున్నటువంటి ఒక ప్రత్యేక యుగంలో ఆ సంకీర్ణ రాజకీయాలకు అవసరమైనటువంటి వ్యక్తులను రూపొందించి అందరినీ ఒక తాకి మీద చేసుకొచ్చి నడిపించేదానికి ఆయన ఒక సూత్రధారుడిగా పనిచేశాడు మార్చి తరపున గానీ ఆయన వ్యక్తిగతంగా ఉన్నటువంటి స్కిల్స్ నైపుణ్యం ఇచ్చారు కానీ వాళ్ళందరినీ కూడా కలిపి ఉంచగలిగినటువంటి ఒక శక్తిగా కూడా ఎవల్వ్ అయ్యారు పంతొమ్మిది తొంభై ఐదు నుంచి ఆ రకంగా ఆయన ఎవాల్వ్ అయ్యారు అనేటటువంటి కాలం నుంచి ఆ రకంగా ఎవాల్వ్ అయ్యారు ఆయనతో వ్యక్తిగతం సంబంధం కూడా నాకు ఉన్నది నేను మొట్టమొదటిసారి ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ అవటంతో జాతీయ స్థాయిలో ఒక విద్యా సదస్సు ఢిల్లీలో జరిగింది నేను కావల్లో అవుతున్నాను అక్కడి నుంచి మొత్తం నెల్లూరు జిల్లా నుంచి ఒక ఐదుగురు వెళ్ళాం ఒకటి మరోసారి ఢిల్లీ ఒక తెలుగువాడు ఢిల్లీలో జేఎన్యు యూనివర్సిటీకి ప్రెసిడెంట్గా ఉండి నాయకత్వం ఇస్తున్నాడు ఎస్అ అఖిలభారత నాయకుడు ఉన్నాడు అని తెలిసి ఆ రోజు చాలా సంతోషపడా ఆశ్చర్యపోయాను అప్పుడు ఆయన శేఖ నుంచి మాట్లాడితే చాలా గొప్పగా భావించాడు కానీ ఆయన మళ్ళీ అతనిలాగానే మామూలుగా జేఎన్యు కల్చర్ ఉంటుంది కదా అట్లా ఒక మధ్య తరగతి మేధావి కుటుంబంలో పెద్ద ఉన్నతమైన మధ్య తరగతి మేధావితో కుటుంబంలో పుట్టినటువంటి ఆయన సాధారణ కార్యకర్తలతో కూడా కలిసిపోగలిగినటువంటి స్థితిలోకి ఆయన అయ్యారు చెప్పుడు పేపర్లో కూడా చదువుంటారు వాడు మామన్ కందా ఉన్నారు రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శి అంటే చీఫ్ సెక్రటరీ వాళ్ళ అమ్మమ్మ ఆయన దగ్గర పంపించింది మాత్రం కమ్యూనిస్ట్ అవుతున్నాడు అని చెప్పి అంటే ఒక వారం రోజులు పది రోజులు అయిన తర్వాత నేను అతను మాత్రం కాదు వాడే నేను మాట్లాడుతున్నాడని చెప్పి ఆయన వెనక గోపించేది మోహన్ కథ లాంటి భేదాలు తర్వాత వాళ్ళ అమ్మమ్మాయికి కుదరదని సుందరయారి దగ్గరికి వెళ్ళింది మా వాడిని మాకు ఇచ్చేయండి ఇలాంటి వాడిని నాకు ఒక నివాడిని నేను మీ వాడిని ఇచ్చేస్తానని చెప్పి ఆయన ఎదురు అప్పుడు ఆమెకు అర్థమైంది ఇతను దేశ రాజకీయాల్లో పనికొచ్చేటువంటి వాడు ఇక మనం వదులుకోవడం మంచిది ఎవరు వాళ్ళు పెట్టిన ఎదుర్కోరు ఐఎస్ఐ సముద్ర స్థాయిలో పై స్థాయికి తీసుకెళ్ళాలని పరంగా ఆలోచిస్తారు అటువంటి ఏమీ లేకుండా నిస్వార్థంగా రాజకీయాలకు అంకితమైనటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి నాకు ఆయనతో ప్రత్యక్ష పరిచయం ఉంది విద్యార్థు ఉద్యమాల ద్వారా రెండు వేల ఐదు నుంచి ప్రత్యక్షంగా కలిసి పనిచేసాను సెంట్రల్ సెక్రటరీ మెంబర్గా నేను ఢిల్లీలో ఒక సంవత్సరాలు ఉంది ఆయనతో కూడా మెలిసి కలిసిమెలిసి పనిచేసినటువంటి అవకాశం దొరికింది అందువల్ల నాకు బాగా తెలుసు ఆయన ఉన్న ఆయన ఉన్నట్టు నైపుణ్యం అన్ని కూడా ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కాబట్టి తెలుసు అందువల్ల అలాంటి ఈ ఈరోజు కోల్పోవడం అనేది కమ్యూనిస్ట్ ఉద్యమానికి కాంప్రెస్ట్ ఉద్యమానికి లౌకిక ఉద్యమానికి దేశ రాజకీయాలు కూడా జాతీయ రాజకీయాలకు కూడా తేరినటువంటి లోటు ఈరోజు అనేక మంది పెద్దలు వేదిక మీద ఉన్న ఎక్కువ సమయం తీసుకొని వాళ్ళందరూ కూడా వారి అభిప్రాయాలని చెప్తారు కానీ కొద్ది మాటలే నేను వారి గురించి చెప్పదలిచాను ఆయన సిద్ధాంతం సిద్ధాంతంలో భారతదేశ రాజకీయాలని మార్క్సిజం అనే దాంతో అందరూ చాలా మంది సిపిఎం కాదు సిపిఐ అందరూ ఉంటుంది కానీ ఈ దేశ పరిస్థితులకి నిర్దిష్టంగా అప్లై చేసి ఆయన ఒక ఎకనామిస్ట్ లో పిహెచ్డి డిగ్రీ తీసుకోకపోయినా ఉద్యమాలు ఎమర్జెన్సీ దీనివల్ల తీసుకోలేకపోయినా ఆయన రాసిన గ్రంథాల మీద ఈరోజు పిహెచ్డీలు చేయవచ్చు ఆ రకమైనటువంటి విశ్లేషణలు చేశారు పార్టీలో అనేక డాక్యుమెంట్స్ సిద్ధాంతపరమైన డాక్యుమెంట్స్ రూపొందించడం ఆయన కీలకమైన భాగం మార్గేంద్ర బాసవన్న గారు తర్వాత ఆ రకంగా పార్టీలో సిద్ధాంత పత్రాలు తయారు చేయడంలో ఆయన డెట్టా ఇతరులు కన్విన్స్ చేయడంలో కూడా డెట్టా పరిస్థితులు చూసి లాజికల్ గా హేతుబద్ధంగా తార్కికంగా ఆ చెప్పి ఇతరులు కన్విన్స్ చేసి తన వైపు అట్రాక్ట్ చేయడంలో ఆకర్షించడంలో కూడా డెట్టా ఇప్పుడు ఢిల్లీలో చనిపోయినప్పుడు ఆయన నివాళులు అర్పించడానికి వచ్చిన మేధావులు చూసి మనకు అర్థమవుతుంది ఢిల్లీ యూనివర్సిటీ ఢిల్లీ యూనివర్సిటీలో కూడా చేయాలని ఒక బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితిలో ఈయన చనిపోయిన తర్వాత వాళ్ళు వైస్ ఛాన్సలర్ సహా మొత్తం అక్కడ ఉన్నటువంటి టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా ఆయన అక్కడ నివాళులు అర్పించాలని తీసుకొని గౌరవించడం అనేది అది అసాధారణమైనటువంటి విషయం ఒక అనివారిని గౌరవించకపోతే తాము నష్టపోతామని అనుకునేటువంటి పరిస్థితి వాళ్ళకి వచ్చింది ఆయనకి ఆ గౌరవానికి తాము కూడా అందులో కొంత పుణ్యాన్ని పొందాలని చెప్పి మనం అనుకున్నారు అధికార పక్షం అది ఆయనకున్నటువంటి గొప్పతనం కాబట్టి భారతదేశ రాజకీయాల్లో సైద్ధాంతికవేత్తగా ఆయన దిట్ట అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అలాగే సంకీర్ణ రాజకీయాలని నడిపించటం సోనియా గాంధీ దగ్గర నుంచి డిఎంకే లాంటి లక్ అఖిలేష్ యాదవ్ సమాజ్వాది పార్టీ ఆర్జేడి ఇలాంటి వాళ్ళందరినీ కూడా మన రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఆయనకి చాలా ప్రత్యక్ష సంబంధం ఉంది ఈ రాష్ట్రంలో ఆయన తెలుగు వాడుగా పుట్టాడు కాకినాడ వాళ్ళ జన్మస్థలం ఎప్పుడే కూడా వాళ్ళ ఆస్తుల్ని అటు ఇల్లు అన్ని కూడా అక్కడ గ్రంథాలయానికి వాళ్ళకి ఇచ్చేశారు అలాగే వాళ్ళు అక్కడ ప్రజల్లో అవి మనకి చనిపోయిన చదువుతున్నారు తూర్పుగోదావరి పద్దెనిమిది తూర్పుగోదావరి కాకినాడ ప్రాంతాల్లో కమ్యూనిస్టులు వామపక్ష రాజకీయాలకు సంబంధాలు అయినటువంటి వాళ్ళు ఆంతా గొప్పలు పెడుతున్నారు అంటే ప్రతి ఊర్లోనూ వీళ్ళ కుటుంబము ఈయన సంబంధించినటువంటి కృషి త్యాగాల కృషి చేసినటువంటి వదిలేస్తున్నారు వదిలేసుకున్నారు అని కూడా ప్రజలకి అక్కడ సామాజిక అవసరాలకి వదిలేసుకున్నారు తెలుగు గట్ట జయా జ తెలంగాణ ఉద్యమాలు ఆ సమయంలో ఇక్కడ చదువు చెడిపోతుంది ఢిల్లీకి తీసుకెళ్ళిపోయారు చెన్నైలో చెన్న ఈ రకంగా కానీ మూలాలు మన తెలుగు వాడిగా ఉన్నాయి అటువంటి వాడు మన తెలుగు ఉండటం కూడా మనకు గర్వకారణం అనేటువంటిది ఏదో ఆ దీంతో చెప్పడం లేదు మనం మళ్ళా తిరిగి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అటువంటి బలమైనటువంటి లౌకిక ప్రజా ఉద్యమాన్ని ఈ రోజు ఉన్నటువంటి దేశ రాజకీయాల్లో ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి నెట్టబడుతున్నటువంటి స్థితులు ఇంకొక వియూత్తు ఆయన రాజకీయాల్లోకి వచ్చిన సమయం చూస్తే పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చారు పంతొమ్మిది వందల డెబ్బై అనేది ప్రపంచవ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాలు ఉవ్యత్తున సాగు సాగిన కాలం ఫ్రాన్స్లో కావచ్చు అమెరికాలో కావచ్చు వియత్నాం మిగతా అమెరికా దాడి చేస్తారు దానికి వ్యతిరేకంగా విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున బొల్లు పడి ప్రపంచవ్యాప్తంగా అమెరికా తిరిగి దాడించుకొని చేతులు ముడుచుకొని వెనక రావాల్సినటువంటి పరిస్థితి మొట్టమొదటిసారి ప్రపంచంలోనే అమెరికాలోనే బలయమైన శక్తి ఓడిపోయి చేతులు రోజు దానికి వియత్నాకు మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులు కూడగట్టారు అలా విద్యార్థులని అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కూడగట్టడంలో సీతారామారు ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు అలాంటి ఒక నేపథ్యంలో ఆయన రాజకీయాల్లో ఎంటర్ ఈ రోజు మరలా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటి పరిస్థితి చూస్తే మళ్ళీ తిరిగి విద్యార్థుల ఆ రకం కదులుతున్న స్థితి కనిపిస్తుంది ఆ రోజు వియత్నాం మీద దాడి చేస్తే ఏ అమెరికా విద్యార్థులకు కదిలిందో ఆ తర్వాత అంత పెద్ద ఎత్తున ఈ రోజు బాలితనం దొరుకుతుంది దాడికి వ్యతిరేకంగా రాజకీయాల్లో ప్రజాతన పరిస్థితులు రావు లేకపోతే పరిస్థితులు అభివృద్ధిగా ఉంది దశలో అమెరికాలోనే ఈ రోజు వాళ్ళ ప్రతిఘటన యూరోప్ లో ప్రతిరోజు మనం చూస్తున్నాం విద్యార్థులు తిరుగుబాటు కాబట్టి మరలా తిరిగి ఏ రాజకీయాలను అయితే ఈ దేశాన్ని మార్చడానికి ఒక ఆలంబనంగా సాధనంగా సీతారామేశ్వరు చేస్తున్నారో ఆ రాజకీయాలకు భవిష్యత్తు ఉందని నిరూపించే సంఘటనలు ఏ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి అందువల్ల సీతారామ సీతారాం గారు ఆయన ఎంచుకున్నటువంటి మార్గం వదా పోయేది కాదు అది ఖచ్చితంగా విజయం సాధిస్తుంది అనేటువంటి నమ్మకం మా అందరికి కూడా ఉన్నారు తొందరగా చనిపోయినప్పుడు అలా చాలా ఉందన్న సుందరగా ఇక్కడ పార్టీ అక్కడ ఉందని అన్నారు ఈ రోజు సీతారామూరి గారు చనిపోయి తర్వాత వాసు రాజకీయాలకి అంతవా అని ప్రశ్నిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు ఒక మహానాయకుడు పోవటం బాధాకరణం అలా పోడ్చలే దానితోటి రాజకీయాలు పోవు ఆ స్ఫూర్తితో ఇంకా గట్టిగా పనిచేసి బలమైన రాజకీయం ముందుకు సిపిఎం కి సిపిఎంకి సీతారామూరికి మధ్య ఏదో ఉంది ఆయన ఆలోచన వేరు అని అన్నట్టు కూడా ఈరోజు ఒక పత్రికలో ప్రజలు ఆయన అన్న మాటలు కూడా ఆయన చనిపోయిన తర్వాత ఆయన అన్నాడు లేదని ఎవరు చెప్తారు అన్న మాటలు అన్నట్టు ఆయన నోట్లో పెట్టి ఈరోజు చనిపోయిన తర్వాత ఆయన ఇలా అన్నాడు అని చెబితే అపచారం ఉంది ఆ సీతారామేశ్వరికి ఆ పత్రిక తీవ్ర అపచారం చేస్తుందని నా అభిప్రాయం సంవత్సరం క్రితం ఇదే పత్రిక ఢిల్లీలో ఆయన అన్న మాటల్ని పత్రిక రాస్తే పిలిచి మీ మీద వస్తుంది కేసీఆర్తో చేశాడు ప్రత్యేకేషన్ కేసీఆర్ ఇలా రాస్తే ఇప్పుడు చనిపోయాడు కానీ ఆ బతుకున్నాడు అదే భద్ర ఈ రోజు ఆయన అన్నమాటం కాదు ఆయన గొప్ప నాయకుడే కానీ ఆయన అనుసరించిన పార్టీ గొప్పది కాదు అని చెప్పడానికి ఈ రకమైన కుచిత రాత్ర మంచివి కాదు ఆయన ఆయనకి గౌరవించే పద్ధతి కాదు చతరమేశ్వర జతరమేశ్వర గొప్పతనం ఆయన స్వయం కృషి ఆయన మేధావిత్వం ఆయన ఉద్యమాలు నడిపిన తీరు నిర్బంధాన్ని ఎదుర్కొన్న తీరు అన్నిటితో పాటు ఆయన నమ్మిన ఆశయాల్లో ఉంది అందువల్ల తప్పకుండా ఆశయం నెరవేరుతుంది ఆయన భవిష్యత్తు ఉన్నది ప్రపంచ పరిణామాలు ఆ రకమైనటువంటి దిశగా నడుస్తున్నాయి అందువలన నిరాశకు గురి కాకుండా కమ్యూనిస్ట్ శ్రేణులు మరింత పట్టుదలతో మరింత శక్తివంతంగా ఈ సమాజాన్ని మార్చాలి కొత్త సమాజం నిర్మించాలి ఏ సోషలిజం కోసం సమ సమాజం కోసం పొలం లేని వర్గం లేనటువంటి ఒక సమాజం కోసం చిత్తరం ఎదురు ఆయన యావత్ జీవితం పోరాడారో త్యాగం చేసి అదే ఆశ సాధనకి మనం నడు కట్టడం ద్వారా సమాజాన్ని ఎవరికైనా సరే చాలా మందిలో ఉంది యువతనంలో సమాజాన్ని మార్చాలి కొత్త సమాజం కావాలి అలాంటి వాళ్ళందరికీ కూడా సీతారామేశ్వరి స్ఫూర్తిగా నిలుస్తారు వారికి మన పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటున్నాను